ప్రభుత్వ భూమి ఆక్రమిస్తే కఠిన చర్యలు. ఖమ్మం రూరల్ మండలం ఆర్ఐ ప్రసాద్. ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో బారుగూడెం గ్రామంలో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ కొందరు ప్రైవేటు వ్యక్తులు ఫెన్సింగ్ వేసి విలువైన భూమిని ఆక్రమించాలని ప్రయత్నం చేయగా సమాచార వర్గాల ద్వారా సమాచారం అందడంతో సత్వరమే స్పందించి రెవెన్యూ అధికారులు ఆర్ఐ ప్రసాద్ ఆధ్వర్యంలో సర్వే నిర్వహించి భూమిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ భూమిని ఆక్రమించాలని చూస్తే ఎంత పెద్దవారినైనా వదిలే ప్రసక్తి లేదని, ఆక్రమణలు తొలగించడమే కాకుండా ఆక్రమణకు పాల్పడ్డ వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని మండల రెవెన్యూ అధికారి రాంప్రసాద్ అన్నారు. ఇది ఇది ఇలా ఉండగా ఒకవైపు రూరల్ మండలం రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్న అక్రమార్కులను భరతం పడుతుంటే ఉన్న అర్బన్ మండలంలో వంద కోట్ల ఎన్ఎస్పి భూములను ఆక్రమణలకు గురై లీజు ముగిసినప్పటికీ ఆ భూములను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న ఇరి.